సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ పంటల సాగు చేపడితే అధిక దిగుబడులు తప్పకుండా వస్తాయని నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం హున్స గ్రామానికి చెందిన రైతు నిరూపిస్తున్నారు. మంజీరా నది పరివాహిక ప్రాంతంలో ఐదు ఎకరాల్లో అరటి సాగు చేస్తూ ఆధునిక విధానాలను అనుసరిస్తూ సమయానుకూలంగా సస్యరక్షణ చర్యలు చేపడుతూ ఎకరాకు ఇరవై ఐదు టన్నుల దిగుబడిని సాధిస్తున్నారు. తక్కువ ఖర్చుతో లాభాలను పొందుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు స్వామి. మరి అరటి సాగులో ఈ సాగుదారు అనుసరిస్తున్న విధానాలను మనము తెలుసుకుందాం పదండి.
మంజీరా నది పరివాహక ప్రాంతంలో మా భూములు ఉన్నాయి. మా భూములకు ఈ అరటి మంచిగా పండుతుందని చెప్పి మేము ఇక్కడ అరటిని పండించి సాగు చేస్తున్నాం. అయితే ఈ అరటి మొక్కలు తెచ్చి జలగాం నుంచి గడ్డలు తీసుకొచ్చి మేము ఇక్కడ నాటుకోవడం జరుగుతుంది. అయితే ఎందుకంటే ఇక్కడ టిష్యూ మొక్కలు బాగా రేట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ సబ్సిడీ లేదు దానికి, కాబట్టి మేము గడ్డలు పెట్టుకుంటున్నాం. అయితే ఈ గడ్డలు కూడా అక్కడ జలగావేరు నుంచి తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఆ పంట వచ్చి దానికి మేము ఒక ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడిని తీస్తున్నాం. అయితే ఇది కూడా డ్రిప్పుతోనే సాధ్యమవుతుంది. అయితే ఆ డ్రిప్ కూడా మేము అక్కడ జలగా వేరకు పోయి అక్కడ నుంచే చూసి నేర్చుకొని అక్కడ ఎట్లా పండిస్తున్నారని తెలుసుకొని ఇక్కడ వచ్చి మేము సాగు చేస్తున్నాం. అదే పద్ధతి సాగు చేస్తే మాకు కూడా ముందు పదిహేను నుంచి ఇరవై టన్నులు వెళ్ళేది, ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడి తీస్తున్నాం. ఇవి మా భూములు ఇక్కడ నీళ్ళు ఇంకిపోయే స్వభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు వరి పొలాలు సరిగా రావు. అందుకోసమని మేము ఈ ఆరుతడి పంటలుగా లెక్క కింద ఈ తక్కువ నీటితోటి ఎక్కువ దిగుబడి వచ్చే పంటలు ఈ అరటినే సాగు చేస్తున్నాం. దీనివల్ల మంచి లాభాలు కూడా ఉన్నాయి. ఏమిటంటే ఈ కరోనాలో మాకు ఒక రెండు మూడు సంవత్సరాలు బాగా లాస్ వచ్చింది, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మంచి రేటే ఉంది.
అరటి సాగులో నేలలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, ఎకరాకు ఎన్ని గడ్డలు అవసరమవుతాయి, ఏ పద్ధతిలో నాటుకోవాలి, ఎంతవరకు ఖర్చవుతుంది, రైతుకు ఎంతవరకు లాభం దక్కుతుంది, ఇరవై ఐదు టన్నుల వరకు దిగుబడి రావాలంటే రైతులు ఎలాంటి మెలకువలు పాటించాలో రైతు మాటల్లోనే విందాం.
ఈ పంట గురించి తెలుసుకున్నాలంటే మొట్టమొదటిసారిగా పంటని రెండు నాగళ్ళ రెండు నాగళ్ళ ఫ్లో తోటి భూమిని మంచిగా లోతుగా దున్ను దుక్కి చేయాలి. తర్వాత ఇంకో రెండు సార్లు కల్టివేటర్ తోటి ఆ లెప్పలు పలిగేటట్టు మంచిగా దున్నుకొని మళ్ళీసారి రూటర్వేటర్తో ఒకసారి రూటర్వేటర్ కొట్టి మళ్ళీ కాలువలతోటి రెండు ఐదున్నర ఫీట్లకు ఒక కాలువ చొప్పున కాలువలు గుంజుకునాలి. కాలువలు గుంజుకున్న తర్వాత దాంట్లో మనము నీళ్లు పారించుకొని దానికి గడ్డలు పెట్టుకోవాలి. తర్వాత గడ్డలు పెట్టుకున్న తర్వాత ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు దానికి మందు ఏం వేయకుండా ఇరవై ఐదు రోజులకు మనము సేంద్రియ ఎరువు పశువుల పెండని తోలుకునాలి. ఎకరానికి ఒక పదిహేను పది నుంచి పదిహేను టన్నుల పశువుల ఎరువు తగులుతుంది. అయితే ఒక చెట్టుకు ఒక సిబ్బి చొప్పున వేస్తే తర్వాత ఇంకో నెలకు మనము మన రసాయన ఎరువులు తక్కువ తక్కువ ఎకరానికి ఒక రెండు బ్యాగుల చొప్పున ఒక నెల నెలకు ఒకసారి నెలకు ఒకసారి ఒక ఐదు సార్లు రసాయన ఎరువులు వాడి తర్వాత ఈ మరోసారి పశువుల పెంటని ఇంకోసారి నాలుగు నెలల తర్వాత ఇంకోసారి పశువుల పెంటని తోడుకోవాలి. ఈ అరటి పంటకొచ్చి ఒక పంట పెంచడానికి ఒక ఎనభై వేల నుంచి ఎనభై ఐదు వేల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది. అయితే ఈ పంట దిగుబడి మనకు ఇరవై నుంచి ఇరవై టన్నులు వస్తుంది కాబట్టి మనకు ఒక పది రూపాయలు రేటు పట్టుకున్నా కూడా ఒక రెండు లక్షల రూపాయలు వస్తే ఒక ఎనభై ఎనభై ఐదు వేలు పోను మనకు ఒక లక్ష లక్ష ఇరవై వేల రూపాయల ఆదాయము వస్తుంది. అరటి పెట్టడానికి ఒక నలుగురు ఆడవాళ్ళు ఒక ఇద్దరు మగవాళ్ళతోటి అరటి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఎరువు పోయడానికి ఒక ఇద్దరు మగవాళ్ళు, ఒక ఐదుగురు ఆడవాళ్ళు చేనుకు చెట్టుకు గుల్ల చొప్పున ఎరువు వేయడానికి. తర్వాత ఇంకోసారి వేయాలంటే ఇంకోసారి కూడా అంతే, ఆరు మంది ఆడవాళ్ళు ఒక ఇద్దరు మగవాళ్ళు ఎరువు వేయడానికి అవుతారు. అయితే ఈ విధంగా మనకు కలుపు మందు వేయడం దానికి పట్టుకుంటే ఒక వంద మంది నుంచి వంద ఇరవై మంది ఒక ఎకరానికి ఒక సంవత్సరం పొడుగున పనిచేస్తారు ఇక్కడ మన చేనులో. కూలీల ఖర్చు వచ్చి మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయల ఖర్చు వస్తుంది సంవత్సరానికి. ఇక ఎరువులు వాటి విషయానికి వస్తే అవి కూడా ఒక ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయలు ఎరువులకు ఖర్చు వస్తుంది. తర్వాత డ్రిప్కి ఒక పదిహేను వేల నుంచి ప్రైవేట్గా మేము ప్రైవేట్గా తెచ్చుకొని వేసుకుంటున్నాం కాబట్టి మాకు ఖాళీ లాట్రిన్ తోటే వేసుకుంటున్నాం. మనకు ఆల్రెడీ పీవీసీ ఉంది, దాన్ని బట్టి దానికి ఒక పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఖర్చు వస్తుంది.
అరటి సాగులో నీటి యాజమాన్య పద్ధతులను ఇప్పుడు తెలుసుకుందాం.
వాటర్ విషయానికి వస్తే నీళ్ళని మనం డ్రిప్ ద్వారా వదులుతాం కాబట్టి డ్రిప్ ద్వారా చెట్టు ఒక నెల నుంచి రెండు నెలల మధ్య వయసు ఉన్నప్పుడు రెండు లీటర్ ఒక గంటకి రెండు లీటర్ల చొప్పున నీళ్ళు వదలాలి. తర్వాత రెండు నుంచి ఆరు నెలల మధ్య కాలంలో నాలుగు లీటర్ల నీళ్ళు వదలాలి ఒక చెట్టుకు. తర్వాత ఈ చెట్టు ఏదైతే గెల వేయడానికి తయారవుతుందో ఆ తయారైన దశ నుంచి గెలలు అయిపోయే వరకు మనకు రోజుకు పది లీటర్ల చొప్పున నీళ్ళు అవసరం పడుతుంది. అయితే మనకు జూన్ నుంచి వర్షాలు పడతాయి కాబట్టి మనము భూమి పదును ఆధారంగా చూసుకొని తక్కువ పడుతుంది అనుకున్నప్పుడు మళ్ళీ నీటిని వదలాలి, ఒక రోజు చొప్పున వదలాలి. అయితే ఒక రోజుకు మనకు కరెంట్ వస్తుంది పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు వస్తుంది కాబట్టి ఆ పద్దెనిమిది గంటల కరెంటు చాలా వస్తే సరిపోతుంది మనకు వాటికి నీళ్ళు. అయితే ఈ పంటకొచ్చి పంట రెండు నెలలు మూడు నెలల దశలో ఉన్నప్పుడు దీనికి ఒక పచ్చ పురుగు బెడద ఉంటుంది. అయితే ఈ పచ్చ పురుగుకు మనము ఈ హార్టికల్చర్ ఉద్యా ఉద్యానవన అధికారుల ద్వారా తెలుసుకొని ఆ దానికి పచ్చ పురుగుకు ఈ మొనోకోటపాస్ కార్బనిజం కానీ, తర్వాత అది ఇమెమెథిన్ బెంజెట్ కానీ స్ప్రే చేసుకుంటే ఆ పచ్చ పురుగు చనిపోతుంది. అయితే మొక్క మళ్ళా నాలుగైదు నెలల దశలో వచ్చినప్పుడు సిగటోక అనేది ఒక ఆకు ఎండిపోయే రోగం వస్తుంది దానికి. ఈ ఆకు ఎండిపోయే రోగానికి మాత్రం టిల్ట్ను మనం కొట్టడం జరుగుతుంది. ఈ టిల్ట్ను మనం ఒక వారం పది రోజులకు ఒకసారి చొప్పున మూడు సార్లు స్ప్రే చేస్తే ఇంచుమించు తొంభై పర్సెంట్ క్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ అరటి పంట కాలం వచ్చి సంవత్సరం నుంచి పదిహేను పదహారు నెలలు పడుతుంది. అంటే మనం మొక్క నాటిన నుంచి పన్నెండు నెలలకు మొక్క పన్నెండు నెలలకు మొక్క కటింగ్ అవ్వడం చాలా అవుతుంది. ఈ కటింగ్ వచ్చి నాలుగు నెలలు ఐదు నెలల వరకు సాగుతుంది. అయితే మనకు ఆ కటింగు వర్షాన్ని బట్టి వర్షం కొద్దిగా మంచిగా ఉంటే తొందర తొందరగా వస్తుంది, వర్షం లేట్ పడితే లేట్ వస్తుంది. అయితే ఇది పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి కటింగ్ వస్తుంది. పది నుంచి పదిహేను రోజులకు ఒక కటింగ్ చొప్పున మనము పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి ఒక రెండు మూడు నెలలు కటింగ్ చేస్తే మనకు పంట పూర్తి అవుతుంది. అయితే ఈ పంటకు మనకు దిగుబడి అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడి వస్తుంది. దీన్ని బట్టి మనకు రేటును బట్టి మనకు ఒక పది రూపాయల కిలో పలికినా కూడా మనకు ఒక రెండు లక్షలు రెండున్నర లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఈ మొక్కలు వచ్చి ఎకరానికి మనము ఐదు ఫీట్లు పెట్టుకుంటే ప ఐదు బై ఐదు పెట్టుకున్నప్పుడు పదహారు వందల మొక్కలు పడతాయి. మనము ఐదు బావు పెట్టుకున్నప్పుడు ఒక పదిహేను వందల నుంచి పదిహేను వందల యాభై మొక్కలు పడతాయి. అయితే మనకు కటింగ్కి వచ్చేసరికి ఈ మొక్కలు పన్నెండు వందల నుంచి పదమూడు వందల మొక్కలే మన చేతికి వస్తాయి. ఎట్లా అంటే చుట్టుముట్టు ఏమైనా గ్యాప్లు అయిపోతాయి, చుట్టుముట్టు ఏమైనా చెట్లు గాలికి తర్వాత వేరే విషయాలతో మనకి ఏమైనా చెడిపోయినా కూడా మనకు పన్నెండు నుంచి పదమూడు వందల చెట్లు మాత్రమే మనకు చేతికి వస్తాయి. ఏడు నుంచి ఎనిమిది నెలల కాలంలో మనకు చెట్లు గెల వదలడం స్టార్టింగ్ అవుతుంది. అంటే జనవరిలో గెలలు రావడం జరుగుతుంది. అయితే మనకు ఫిబ్రవరి మార్చి నెలలో ఈదురుగాలు వేస్తాయి కాబట్టి ఆ ఈదురుగాలు వేసినప్పుడు చెట్లు పడిపోతే మనకు బాగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అయితే ఆ చెట్లు గాలికి పడకుండా మనము వాటికి ఒక కట్టె సాయం ఇట్లా టేక పెట్టి గెల నుంచి ఒక రిక్క కట్టె పెట్టి ఆ కట్టె చెట్టు పడకుండా మనం ఊతనిస్తాం. తర్వాత అట్లా కాకుండా తల ఆ చెట్టు గెల పుట్టిన తల నుంచి ఒక దారం కట్టి నెక్స్ట్ దాని వెనక చెట్టుకు బుడానికి పట్టి పట్టీల దారాలు కొనుక్కొచ్చి ఆ దారాలు కట్టి ఊతనిస్తాం. ఆ విధంగా కూడా మనం ఆపుకోవచ్చు. అయితే అతిగా భయంకరంగా వానలు వడగళ్ళ వర్షాలు పడ్డప్పుడు మాత్రం మనకు ఖచ్చితంగా లాస్ వచ్చే అవకాశం ఉంది. ఈ చెట్లు వచ్చి మనము చిన్నగా ఉన్న నుంచి మనకు సిగటోక అనే వ్యాధి ఈ చెట్టుకు రాకుండా ఉంటే మనం వేసిన మందులు సస్యరక్షణ చేసినప్పుడు ఆ మొక్క గిట్ట సిగటోక రాని ఎడల మనకు మంచి ఏపుగా పెరుగుతుంది చెట్టు. ఏపు పెరిగినప్పుడు ఆకులు బాగా పొడవుగా వెడల్పుగా వచ్చినప్పుడు మన గెల కూడా దిగుబడి మంచిగా పెరిగే అవకాశం ఉంది. కాయలు పొడుగు వస్తాయి, ఆ చెట్టు యొక్క హస్తాలు కూడా ఎక్కువ వస్తాయి మనకు. దాని వల్ల మనకు గెలలు బాగా పెద్దగా వచ్చే అవకాశం ఉంది. మనము అరటి మొక్క నాటినాక ఈ దానికి చెట్టు చేను చుట్టుగా మనము ఒక జీవారి తీసుకొని రెండు లైన్లు, ఒక ఫీట్ ఎత్తు మీద ఒకటి, రెండు ఫీట్ల ఎత్తు మీద ఒకటి, రెండు లైన్లు గుంజుకుంటే ఈ పందులు మన చేనులకు ఆ వైరుకు భయపడి రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ పందులు కూడా ఒకవేళ వైరు దా దుంకి వచ్చి కూడా మన చేనులు నష్టపరిచే అవకాశం ఉంది. అంటే ఇంచుమించు మనకు ఒక వెయ్యికి ఒక రెండు వందల చెట్లు చొప్పున ఆ పందులు తినే అవకాశం ఉంది. కాబట్టి దానికి ఆ పందులు రాకుండా జీవారు వేసుకోవడము, చేను చుట్టూ ఒక మన చీరలు కట్టుకోవడము, ఏదో సౌండ్లు మనము చిన్న చిన్న పరికరాలతోటి పందులకు వేరే వేరే జంతువుల సౌండ్లు, పెద్ద పెద్ద జంతువుల సౌండ్లు పెడితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అయితే ఈ అరటి మనము అరటి పెట్టిన రెండు నెలలకు మనకు ఆ చెట్లలో గ్యాపులు మనకు కనబడతాయి, నెల రోజుల నుంచే కనబడతాయి. అయితే నలభై ఐదు నుంచి యాభై రోజులు ఖచ్చితంగా కనబడతాయి. అయితే అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ చెట్ల వేరే చెట్లు ఆ గ్యాపులు చచ్చిపోయిన చెట్ల దగ్గర మనం వేరే మొక్కలు తీసుకొచ్చి నాటాలి అక్కడ. అయితేనే మనకు గ్యాప్ ఫిలప్ అయ్యి మనం అనుకున్నట్లు పన్నెండు పదమూడు వందల చెట్లు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈదురుగాలులకు గెలలు పడిపోకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పందుల నుంచి పంటను రక్షించే చర్యలేంటి? గెలలు కోతకు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ అరటి పక్వంకి వచ్చిందా లేదా అనేది మనం చూసి మన మనకి తెలిసిన మన లోకల్లో ఉన్న వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనం ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. మనకు వచ్చిందని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒకరోజు వచ్చి మన అరటి చెట్లలో తిరిగి మొత్తం చెట్లు చూసి ఎక్కడ చెట్టు కాయ సైజు పెద్దగా ఉంది, ఏ సైజు వచ్చింది, దొడ్డుగా కాయ దొడ్డయి పొడవు ఏదైతే ఎలా అయింది ఉంటుందో మంచి కలర్ వచ్చిన ఉన్న కాయల్ని వాళ్ళు తీసుకోవడానికి మొగ్గు చూపుతారు. అయితే కలర్ లేని దానికి తక్కువ రేటు పలుకుతారు. సైజు లేకుండా కలర్ కొద్దిగా తక్కువ ఉన్నా కూడా రేటు తక్కువ పలుకుతుంది. మనకు మన సేంద్రియ ఎరువులు మంచిగా వాడిన వాళ్ళకు కాయ సైజు పెరగడం కాకుండా దాని కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. కాబట్టి ఆ మంచి కలర్ ఉన్నదానికి రేట్ ఎక్కువ పెట్టి తీసుకుంటా తీసుకొని పోతారు మన వ్యాపారులు. అయితే ఈ గెల కటింగ్ చేసి దాన్ని బయటకు తీసుకెళ్ళి ఒడ్డు దాకా మనం లేబర్ పెట్టి తీ తీసుకోవాలి. లేబర్ ఖర్చు మనదే ఉంటుంది. తీసుకుపోయి ఒడ్డుకు పెట్టిన తర్వాత వాళ్ళు వాళ్ళ బండి తెచ్చుకొని వాళ్ళ బండిలో క్యారెట్లతో వచ్చి వాళ్ళ మందిని తీసుకొచ్చుకొని వాటిని పన్నె కటింగ్ అంటే ఒక్కొక్క హస్తం కటింగ్ చేస్తారు. హస్తాలు ఒక్కొక్క హస్తాలు అలాగ చేసి వాటిని మంచి శుభ్రమైన నీటిలో షాంపూ వేసి మంచి కడిగేసి, పైన దుమ్ము ఉంటుంది కాబట్టి చేనులో పడ్డది, ఆ దుమ్ము పోవడానికి షాంపూతో ద్వారా దాన్ని క్లీన్ చేసి మంచి క శుభ్రపరచుకొని దాన్ని క్యారెట్లు నింపుకొని వాళ్ళు లోడింగ్ చేసుకుని వెళ్ళిపోతారు. అయితే ఆ లోడింగ్కి వచ్చిన ఖర్చులు ఇతరత్ర ఖర్చులన్నీ ఆ వ్యాపారులే ఉంటాయి, మన ఖర్చు ఏమి ఉండదు. మనము వచ్చి ఖాళీ గెలను కటింగ్ చేసి బయట వేయడమే. ఈ అరటి తోట నాటిన మూడు నెలల నాలుగు నెలల కాలం నుంచి మనము నెలకు ఒకసారి చొప్పున చెట్టుకు పిలకల్ని కోయడం షురు అయిపోతుంది. పిలక పెరిగిందంటే దానికి పిలక కోసేయాలి. అయితే అది రెండు నెలలకు ఒకసారి కట్ చేయాలి. అయితే రెండు మూడు సార్లు పిలక కట్ చేస్తామంటే మనకు జూన్ వచ్చేస్తుంది. జూన్ వచ్చిందంటే జూన్ జూన్ వరకు కూడా మళ్ళీ మనకు డిసెంబర్లో గెలలు వస్తాయి కాబట్టి ఆ గెలలకు పైన ఎండ తగలకుండా ఆ దండ మీద ఆ గెలకు వచ్చే దండ ఏదైతే ఉంటుందో దాని మీద ఎండిపోయిన ఆకులు కోసి మనము దారం కట్టాలి. అయితే ఆ దండ ఎండిపోకుండా ఉంటుంది. దండ ఎండిపోతే గెల కూడా పోతుంది. ఆ విధంగా కూడా నష్టం అయిపోతుంది. అయితే ఆ నష్టం కాకుండా ఆ గెల మీద ఆకులు పెట్టి దారంతో మంచిగా కట్టేయాలి, సుత్తిల దారంతో. ఆ తర్వాత మనకు జూన్ స్టార్ట్ అవగానే వర్షాలు స్టార్ట్ కాగానే ఈ అరటిలో ఉన్న పిలకల్ని, ఈ ఎండిపోయిన ఆకును మొత్తం మంచిగా కిందికి పడ్డ పచ్చ ఆకు కూడా శుభ్రంగా కోసేసి చేను చేను మొత్తం మొక్కలుగా అయ్యేటట్టు చేస్తే మంచి గాలి తగిలి గెలలు తొందరగా కటింగ్కి వస్తాయి. అరటిలో మనకు టిష్యూ కల్చర్ మొక్కలకు అప్పట్లో గవర్నమెంట్ పది సంవత్సరాల కింద మనకు గవర్నమెంట్ సగం సబ్సిడీ ఇచ్చేది. అయితే మేము ఎక్కువగా అప్పుడు టిష్యూ కల్చర్ మొక్కల్ని నాటేవాళ్ళం. అయితే ఇప్పుడు ఏమైందంటే గవర్నమెంట్ ద్వారా మనకు ఎటువంటి సబ్సిడీ లేదు కాబట్టి ఆ ఖర్చు ఎక్కువ అయిపోతుంది. మనకు మార్కెటింగ్ సరిగా లేక రేట్లు సరిగా ఉండట్లేక ఆ అరటి పెట్టాలంటే రైతులు బాగా భయపడిపోతున్నాం. అయితే మేము ఇప్పుడు ఖాళీ గడ్డనే తెచ్చుకుంటున్నాం. ఆ గడ్డ మొక్క నుంచి తీసిన పిలక గడ్డ అది మనకు ఐదు రూపాయల చొప్పున వస్తుంది. మనం టిష్యూ మొక్క తీసుకుంటే పదిహేను రూపాయలు పద్నాలుగు పదిహేను రూపాయల ఖరీదు ఉంది అది. దాన్ని రేట్ ఎక్కువ అయిపోతుంది. మనకు మార్కెట్ రేటు సరిగా లేకపోయినప్పుడు లాస్ అవుతుంది కాబట్టి మనం గడ్డనే ఎంచుకొని గడ్డ పెట్టే మంచి దిగుబడి తీస్తున్నాం ఇప్పటికైతే.
మన స్వామి అన్నగారిది అతను చూసి నేను మీకు కొద్దిగా పది సంవత్సరాల నుండి రైతు ఇప్పుడు అరటి పెట్టడం కానీ అతని ద్వారా నేను నేర్చుకుంటున్నా. ఎట్లా అంటే అతను మన పక్క విలేజ్ నుంచి కూడా అవి చెట్లు చెట్లు పెంచడం ఎట్లా పెంచుతాడు, ఏమేం చేస్తాడు, దాన్ని చూసి దాన్ని ఫాలో అవుతాను. ఎందుకంటే గత సంవత్సరం నుండి అతను చేస్తూ ఉంటే నేను పొలంకి వెళ్తుంటే అతని ద్వారా నేను మొత్తం కొద్దిగా గైడెన్స్ తీసుకుని ఈ పైసలు లేని సమయంలో పైసలు బాగా అందిస్తుంది. అసలు ఇప్పుడు ఎవరికైనా అప్పు అడిగాడు కాదు, ఏం కాదు. ఈ పంట ఎందుకంటే లాభసాటిగా మనం పక్కోని చూసుకొని మనం మంచిగా నేర్చుతున్నాం. అట్లా మనకు గిట్టుబాటు నాతో ఇంకా మంచిగా ఒక పది మంది బాగా చేయాలా అని నేను ఇట్లా అనుకుంటున్నా.